నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, అధర్వణ వేద పండితులు డాక్టర్ ప్రొఫెసర్ ముల్లపూడి సత్యనారాయణ గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి స్వప్న మేడం గారు.
గురుగారు, తాళపత్ర గ్రంథాల్లోనే వేదం ప్రమాణంగా మీరు మన సమస్యలకి పరిష్కారం తెలియజేస్తూ వచ్చారు. అందులో భాగంగా మనం ఇప్పుడు ఆరో ఎపిసోడ్లో ఉన్నాము. ముందు ఐదో ఎపిసోడ్లు కనుక మీరు చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాము, తప్పకుండా చూడండి. మనకున్న ప్రతి ఒక్క సమస్యకి తాళపత్ర గ్రంథాల్లోనే గురుగారు మంత్రోపదేశం చేస్తూ వచ్చారు. గురుగారు, ఇప్పుడు నేను అడగబోయేది చాలా మందికి దాదాపు ఉన్న సమస్య గురుగారు, అదొచ్చేసి అప్పులు. అప్పులు లేని మనిషి అంటూ లేరు గురుగారు. అది ఎక్కువ అవనియండి, తక్కువ అవనియండి, ఎవరికి తగ్గట్టు వాళ్ళకి అప్పులు అయితే ఖచ్చితంగా ఉంటూ ఉన్నాయి. సో ఈ అప్పులు తీరటం కోసం మీరు తాళపత్ర గ్రంథాల్లోని మంత్రోపదేశం చేస్తారా గురుగారు?
తప్పకుండా అమ్మా. మనకి అప్పు అప్పిచ్చువాడు వైద్యుడు అని ఒక పద్యం ఉంది. అంటే సుమతి శతకంలో అప్పిచ్చేవాడు వైద్యుడు, తర్వాత ఈ యొక్క పురోహితుడు, స్కూల్లో మాస్టారు, ఇలాంటి వాళ్ళు నదిలో నీరు, ఇలాంటి వాళ్ళు లేనటువంటి ఊరిని గ్రక్కున విడవలయను సుమతి అని చిన్నప్పుడు పద్యం. మేము సరదాగా ఏం చెప్పేవాళ్ళం, అప్పిచ్చేవాడు వైద్యుడు అంటే అరే డాక్టర్లను అందరూ అప్పడగంటరా అనేవాళ్ళం, అప్పిచ్చేవాడు వైద్యుడు అని. అలా అప్పు ప్రతి వాళ్ళకి ఉంటుంది. అసలు రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయాం, రుణ రుణం ఉంటేనే నెక్స్ట్ జన్మలో మనకి పిల్లలుగా పుడతారు. అంటే ఇప్పుడు మన పిల్లలందరూ అప్పులు వసూలు చేయడానికి వచ్చినటువంటి బాకీ వాళ్ళు అనమాట. మనందరి పిల్లలు కూడా బాకీలు వసూలు చేయడానికి వచ్చి వచ్చారు.
ఓకే.
కాబట్టి ప్రపంచమే అప్పుతో నడుస్తుంది. మొత్తం మనకు ఎవరు పరిచయమే, ఒకడు శత్రువుగా బిహేవ్ చేస్తాడు మనతో, వాడికి మనం ఏదో అప్పు ఉన్నాం, అందుకనే వాడికి శత్రుత్వం. అలాగే ఇంకొకడు మనతో మన మీద అమితమైన ప్రేమ చూపిస్తారు. ఇలా ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి బంధము కూడా అప్పుతో కూడుకున్నది.
ఓకే.
ఇకపోతే ఇది సూక్ష్మ రహస్యం. ఇకపోతే ఏమండి బాబు నాకు ఉద్యోగం లేదండి అన్నవాడు అప్పు ఉందంటే ఒక అర్థం ఉంది. పోనీ చిన్న జీతం ఉన్నవాడు అప్పు ఉందంటే ఒక అర్థం ఉంది. అంబానీ కూడా అప్పు ఉందంటాడు, ఆదాని కూడా అప్పు ఉందంటాడు. అప్పు లేని వాడు ఎవరు లేరు.
అవును గురుగారు.
ఇది చెప్పడం కోసమే శ్రీనివాసుడు శ్రీ వెంకటేశ్వర స్వామి సాక్షాత్తు పద్నాలుగు భువన భాండాలకి సర్వ విశ్వానికి అధిపతి అయినటువంటి ఆయన కుబేరుడి దగ్గర అప్పు తెచ్చుకున్నాను రా నాయన, అది కొలవలేక వడ్డీ మీరు కడుతుంటే వచ్చే ఈ ధనమంతా మీ పాపాల రూపంలో, మనందరూ పాపాల రూపంలో పా ఇస్తున్నాం, డబ్బు రూపంలో ఇస్తున్నాం. ఇస్తుంటే ఆయన ఆ డబ్బులు కొలిచి కొలవలేక గోవిందుడు ఆయన గోవర్ధన గోవిందరాజ స్వామి కొంచెం తల కింద పెట్టుకుని పడుకునే పోస్చర్లో ఉంటుంది. అదే అర్థం.
ఓకే.
అంటే ఇప్పుడు పంతులు గారికి మాకు దక్షిణ ఇస్తారమ్మా, దక్షిణ దేవత అని ఉంటుంది. ఈ దక్షిణ ఇవ్వడానికి ఏడుస్తారు వీళ్ళు, పది రూపాయలే పెడతారు, వాళ్ళ పాపాలు తీసుకుంటున్నాం.
దక్షిణ దేవత అంటే మనం ఒక హోమమో ఏదో చేసి ఇచ్చామనుకోండి పర్వాలేదు. ఇప్పుడు నన్ను నేను వేద పండితుడిని కాబట్టి, అధర్వణ వేద పండితుడిని కాబట్టి, బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానం గురువుల దగ్గర పెరిగినోడిని, అష్టాదశ శక్తిపీఠాలకి ద్వాదశ జ్యోతిర్లింగాలకి మా గురువులతో కలిసి కళలు పెట్టడానికి కళాపోషణ కోసం వెళ్తాం. అంటే హైయెస్ట్ సర్వీస్ అనమాట అమ్మవారికి, డైరెక్ట్ అమ్మవారికే కళలు పెట్టేది. అట్లాంటిది దినాలకి అపరకర్మలకి మేము వెళ్ళకూడదు. ఒకడు ఏం చేశాడు, ఒక పంతులు నన్ను ఎస్పీ గారు ఉన్నారు మనకి వర్మ సార్ అని, భీమవరం సురేంద్ర బాబు గారు సార్ మనకి సిపిగా ఉన్నప్పుడు, కమిషనర్గా ఉన్నప్పుడు, ఈయన వర్మ సార్ డీసీపీగా ఉన్నారు, రవి వర్మ. ఆయన వాళ్ళ అమ్మగారు వాళ్ళు చనిపోయినప్పుడు కార్యక్రమానికి నేను ఏదో సార్ నాకు ఫ్రెండ్ కాబట్టి ఐపీఎస్లు అందరూ ఐఏఎస్లు అంతా నేను ఓ పంతులు పంపించా. అంటే వీడు మీరు కూడా రెండు గురువు అన్నాడు. అరే అపరకర్మలకి నేను రాకూడదురా అంటే సరే రమ్మన్నాడు, మన ఫ్రెండ్దే కదా వాళ్ళ అమ్మగారి దగ్గర వెళ్తే నన్ను ఏం చేశాడు, ఒక ప్లేట్లో నుంచో పెట్టేసి బొట్టనేలకి నూనె నూనె రాసే నెయ్యి రాసేస్తున్నాడు. ఏంట్రా ఇదంతా చేస్తున్నావు అన్నాను. అంటే మళ్ళీ వంద రూపాయలు చేతిలో పెట్టిస్తున్నాడు. ఏమిట్రా ఇదంతా అంటే దక్షిణ దేవత రూపంలో మనకి అపరకర్మ ఫలితం మనకు వచ్చేస్తుంది. అంటే శ్రీనివాసుడికి మనం డబ్బులు వేస్తున్నాం అనుకుంటాం, అది ఏంటంటే మనం పాపాలు ధన రూపంలో ఇస్తున్నాం.
ఓకే,
మానవుడు ప్రతి ఒక్కడు, అందుకని దేవుడికి డబ్బులు వేస్తాడు. ఆ పాపాలని వీళ్ళు కొట్టేస్తున్నారు ఎవరు మామూలు వాళ్ళు, మధ్యలో దళారులు, వాళ్ళకి వెళ్ళిపోతున్నాయి పాపాలు, వాళ్ళకి తెలియట్లేదు, డబ్బులు అనుకుంటున్నారు, నెక్స్ట్ జన్మలో తెలుస్తుంది, తాట తీసేస్తాడు యముడు.
ఓకే
అందువలన ఇక్కడ ఏంటంటే అమ్మ, అప్పులు ఉన్నాయని బాధపడకూడదు. దీనికి అప్పులకు అధిపతి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. చక్కగా పురాణోక్తంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అర్చన చేసుకుంటాము, అభిషేకం చేసుకుంటాము, ఓం శరవణ భవ అనే మంత్రం చదువుకుంటాము, ఇవన్నీ ఎర్ర పుష్పాలు మంగళవారం నాడు చదువుకుంటాము, ఇవన్నీ కూడా చేస్తాం. అయితే తాళపత్ర గ్రంథాలలో వేదహితంగా వేదోక్తంగా అధర్వణ వేదములో ఉండేటటువంటి మంత్రం ఏ కాండం అంటే చతుర్థ కాండంలో ఉంది, సప్తమ ప్రపాఠక. వాటిల్లో మనకి ఒక మంత్రం చెప్పబడింది. దీనికి బ్రహ్మదేవుడు ఋషి ఏమో బ్రహ్మదేవుడు, దేవత ఏమో వృషభ, శ్వాసనం, ఛందస్సేమో అనుష్టుప్ ఛందస్సు, భురిగనుష్టుప్, పురస్తాజ్యోతి త్రిష్టుప్. ఇది అయితే మంత్రం ఏమిటంటే అంటే అప్పులన్నీ ఎగిరిపోతాయి అన్నమాట. న భూమిం వాతో అతివాతి నాతి పశ్యతి కశ్చన స్త్రియశ్చ సర్వాః స్వాపయ శున శ్చేంద్ర సభా చరణ్ ఇది మంత్రం.
హ్మ్.
దీన్ని రోజుకి ఎవరైతే నూట ఎనిమిది సార్లు జపిస్తారో, ఉదయం కానీ సాయంత్రం కానీ, చక్కగా ఉదయం అయితే మంచిది, సూర్యాస్తమయం లోపల కూడా చేయొచ్చు, ఏం పర్వాలేదు.
హ్మ్. హ్మ్.
ఇది చేసి ఒక బెల్లం ముక్క నివేదన చే పెట్టచ్చు. ఓ మళ్ళీ దానికోసం పాయసానాలు ఇవన్నీ నలభై ఒక్క రోజులు పూజల్లాగా పెద్ద పెద్ద భారీ లెవెల్లో చేయాల్సిన అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
ఆ యొక్క ఏ మాలతో అయినా సరే మనం జపం చేయొచ్చు. తర్వాత ఏ స్టాప్ వాచ్లు పెట్టుకొని, కౌంటింగ్ మెషిన్స్ పెట్టుకొని కూడా చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఈ విధంగా కనుక చేస్తే కంపల్సరీ ప్రతిరోజు చేసుకోవాలా. విశేషంగా మంగళవారం నాడు మనం కనుక చేసినట్లయితే ఎన్ని అప్పులున్నా తీరిపోతాయి.
ఓకే. ఎన్ని రోజుల పాటు గురుగారు?
Only forty one days.
నలభై ఒక్క రోజుల పాటు రోజు నూట ఎనిమిది సార్లు.
అప్పులు తీరకపోతే మనం కడేద్దాం వాళ్ళ అప్పులన్నీ.
ఓకే. <chuckles>
ఎందుకనంటే భక్తి ప్రధానం, మంత్రం మీద రెస్పెక్ట్ ఉండాలి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భక్తి ఉండాలి, తర్వాత ఆ స్వామి మీద ఆ ప్రేమ ఉండాలి. ఎందుకు రాడు మరి, ఎందుకు చేయలేదు?
నమ్మకంతో చేయాలి కదా గురుగారు. అవును.
ఇప్పుడు నేను ఎగ్జాంపుల్స్తో సహా చెప్తాను.
హ్మ్.
రామదాసు మొత్తం తహసీల్దార్ అయ్యి ఊళ్ళో ఉన్న జనాలందరి దగ్గర డబ్బులు వసూలు చేసి డొనేషన్స్, ఇప్పుడున్న రాజకీయ నాయకులు ఇప్పుడున్న వీళ్ళ కాదు, సగం మింగే సగం కడతారు.
ఆ! హుహు. హ్మ్. హ్మ్.
ఆయన మొత్తం అంతా ధనమంతా ఇచ్చి భద్రాచలం రామ రామ శ్రీరామచంద్రుడు గుడి కడితే అప్పు అని చెప్పేసి దొంగ వాళ్ళ పై అధికారులు వచ్చి పాపం ఆయన ఇబ్బంది పెట్టి జైల్లో పడేస్తే ఆయన అప్పును రాముడు తీర్చలేదా?
హ్మ్. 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 అదే తీర్చారు.
తానీషా ప్రభు దగ్గరికి వెళ్ళి గోల్కొండ, ఇదే గోల్కొండ, గోల్కొండ కోట లేదా మనకి?
ఉంది.
తానిషా ప్రభు పరిపాలించలేదా? అక్కన్న మాదన గుహలు లేవా?
హ్మ్.
అక్కన్న మాదన లేరా? చరిత్ర ఉంది ఇది.
హ్మ్. అవును గురుగారు.
కాబట్టి మైథలాజికల్ స్టోరీస్ అనుకుంటే ఎట్లా?
హ్మ్.
తానిషా ప్రభు మనల్నే పరిపాలించాడు హైదరాబాద్లో ఇక్కడ.
అవును.
మరి ఆయన కల్లో వచ్చి ఆనాడు రామచంద్ర ప్రభువు కాలంలో ఉన్నటువంటి రూపాయలు, అప్పుడు నాణ్యాలు వేరుంటాయి, ఆ కరెన్సీ, ఆ డబ్బుల్ని ఆయనకి ఇచ్చాడు తానిషా ప్రభువుకి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇస్తే అప్పు రామదాసు యొక్క డబ్బంతా తీర్చేశాడు. నాకు కూడా మా అనసూయ ఆంటీ అని ఉంది ఒక ఆంటీ, మేమంతా కాశీ ర్యాలీలు వేసుకెళ్ళిపోయాం.
హ్మ్.
మేము ఇరవై ఐదు మంది ఇరవై సార్లు వేసేసాం టికెట్లు తీయకుండా.
హ్మ్.
వాళ్ళు పాపం విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు వాళ్ళు కాంగ్రెస్ పార్టీలు వెళ్తే పాపం వాళ్ళల్లో వాళ్ళు తీసుకెళ్తుంటే వాళ్ళు బతిమాలి ముసలోళ్ళందరినీ నేను తీసుకెళ్ళేవాడిని వాళ్ళ ట్రూప్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెళ్ళినప్పుడు ఆంటీ ఏం చేసింది, మూర్తి మూర్తి మనకి మన పొలంలో ఒకటి దొరికింది అంది.
హ్మ్.
ఏమిటంటే అంటే వాళ్ళ పొలం దున్నుతుంటే డాలర్ లాగా అలా పడ్డాయి, కాయిన్స్ లాగా, బిస్కెట్, గోల్డ్ బిస్కెట్ ఏమో అనుకొని వాళ్ళు ఆల్రెడీ టెస్టులు చేయించేసుకున్నారు, గోల్డ్ కాదు ఇది, ఆ కాలం నాణ్యం, నవాబుల కాలం నాణ్యం, అందులో ఉర్దూలో రాసి ఉంది.
హ్మ్. ఓకే. హ్మ్. ఓహో!
పద అంటే టెస్ట్ చేయడానికంటే ఒకటి రావట్లేదు, భయపడుతున్నారు వాళ్ళు, ఏదో దొరికిందని చెప్పేసి.
హ్మ్.
అంటే అప్పుడు సత్యం కంప్యూటర్స్ వాళ్ళది టెస్టింగ్ చేస్తారు, ఏ మెటల్ ఎంత ఉంది పర్సంటేజ్ అన్నది.
హ్మ్. అవును. హ్మ్.
ఓల్డ్ సిటీలో నేను వెళ్ళి చేయించాను. అది చేస్తే అంతా ఇత్తడి అవి వచ్చినాయి, గోల్డ్ ఏం లేదు.
ఓకే.
అంటే గోల్డ్తోనే ఉండాలని లేదు ఆ కాలంలో, రూపాయల కరెన్సీ అనేటటువంటిది.
హ్మ్.
ఇప్పుడు కాగితాలు ఉన్నాయి. ఇప్పుడు మనం డిమానిటైజేషన్ చేశాడు మోడీ గారు, రెండు వేల రూపాయల నోటు.
అవును. హ్మ్.
కాగితాలు ఇప్పుడు మనం వాడుకునే కాగితాల రూపంలో ఉంది.
హ్మ్. ఆ!
రాముల వారి కాలంలో బంగారు నాణేలు ఉండేవి.
హ్మ్.
సో మనం అనేది ఏంటంటే నవాబుల కాలంలో ఇత్తడవ్వచ్చు, రాగవ్వచ్చు, ఏ ఒకటి రాగి నాణేలను కూడా మనం వాడాం.
హ్మ్. అవును. హ్మ్.
సో తప్పకుండా అప్పులు తీరిపోతాయమ్మా. అందువలన ఎట్టి పరిస్థితుల్లో కూడా మనకి ఈ యొక్క మంత్రాన్ని జపించడం వల్ల అప్పులన్నీ కూడా తీరిపోతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
టి సుబ్బరామిరెడ్డి గారు ఇదే మంత్రాన్ని జపించారు. T Subbarami Reddy గారి కాలి గోటికి కూడా ఎవరు పనికిరారు.
okay. హ్మ్.
ఎందుకంటే రుద్రాక్షమాలలు వేసుకుని ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటూ సముద్రం బీచ్ల దగ్గర మేము వెళ్తే వైజాగ్లో ఆంధ్ర యూనివర్సిటీకి అక్కడికి సరదాగా వెళ్ళినప్పుడు ఆయన హోమాల మీద హోమాలు పొగిడిగొళ్ళు కల్లా లక్షల రూపాయలు ఇచ్చి పడేసేవాడు.
హ్మ్. హ్మ్.
అలాంటి ఆయన పాపం ఏదో పరిస్థితి బాగోలేక ఒక లక్ష రూపాయలు ఎవరినో అప్పడిగారని ఆయన జీవితాన్ని చిందరవందరం చేసేసి టి సుబ్బరామిరెడ్డి గారు అడుక్కునేవాడు అయిపోయాడు, భిక్షగాడు అయిపోయాడు అని ఆయన పరువంతా తీసేశారు.
హ్మ్.
తీసేస్తే ఏమైంది, నాకు ఫోన్ చేశారు గాయత్రి పింకీ వాళ్ళ కూతురు పింకీ రెడ్డి వాళ్ళంతా నాకు పరిచయం, నా శిష్యులు వాళ్ళంతా.
హ్మ్. అదే. హ్మ్. ఓకే. ఆహా! హ్మ్.
గురుగారు ఇది మాత్రం చేయండి, ఈ వేదమంత్రం కంపల్సరీ అన్నప్పుడు ఎన్ని వేల రూపాయల కోట్ల రూపాయలు మొత్తం తీసి పడేశారు.
ఓకే. ఓకే.
రద్దు అయిపోయింది అప్పు. సెంట్రల్ గవర్నమెంట్ మోడీ బ్యాంకులన్నీ రద్దు చేసేసినాయి.
ఓకే.
అప్పులు ఎవరు తీర్చారు మరి? మోడీ రూపంలో లేదా వేరే వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు బ్యాంకుల మేనేజర్ల రూపంలో, బ్యాంక్ చైర్మన్ల రూపంలో తీర్చేశారు.
ఓకే గురుగారు.
ఇక్కడ ఎసెన్స్ ఏం తీసుకోవాలంటే వాళ్ళు ఎగ్గొట్టేశారా ఇదా, ఈ విమర్శలు రాజకీయ విమర్శలు అవన్నీ అనవసరం.
హ్మ్. హ్మ్. కాదు.
ఆయన ప్రాబ్లం నుంచి బయటకు వచ్చారు.
బయటకొచ్చారు. హ్మ్.
ఆయన ఎంతో సగర్వంగా ఆయన మహాభక్తుడు, శివుడు రక్షించాడా లేదా?
అవును.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకం వందనాత్ మృత్యోర్ముక్షీయమామృత ఆర్చ, ఇలా చక్కగా ఇలాంటి మంత్రాలన్నీ ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని చేసేవారు.
అంతే కదా! హ్మ్. హ్మ్.
మా దైవజ్ఞ శర్మ వీళ్ళంతా కూడా మేమంతా వెళ్ళేవాళ్ళం మన గురు సుబ్రహ్మరెడ్డి గారికి.
హ్మ్. హ్మ్.
ఆయన వయసు రీత్యా మేము ఆయన గురుగారు అంటాం.
అదే. హ్మ్.
అలాగే ఆయన బోలాశంకరుడు పాపం పొగినోడి కల్లా ఇచ్చి పడేసేవాడు డబ్బులు.
ఆ!
కాబట్టి ఆయనే ఎగ్జాంపుల్, లైవ్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఇంకెవరు కావాలమ్మా?
అవును గురుగారు.
ఎవరికన్నా అప్పులు తీరిపోతాయి.
ఓకేనండి. సో విన్నారు కదా మంత్రోపదేశాన్ని, అంటే మనకి అప్పులు తీరటం కోసం గురుగారు ఎంతో చక్కగా తెలియజేశారు. ఇంకా మీకు ఎలాంటి సమస్య ఉన్నా గురుగారిని సంప్రదించాలి అంటే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.